Welcome to my channel. నేను ఈరోజు ఇడ్లీ పిండితో పునుకులు వేస్తున్నాను. ఇడ్లీ వేసేటప్పుడు ఇడ్లీ చాలనప్పుడు కొద్దిగా ఉన్నప్పుడు పునుకుల్లాగా వేసుకుంటే కనుక మనం ఇంటిల్లిపాటి అందరూ తినచ్చు. నా దగ్గర కొద్దిగా ఉంది కాబట్టి మధ్యాహ్నం టిఫిన్ కింద వేస్తున్నాను. ఇది టేస్టీగా హెల్తీగా ఉంటుంది. ఆరోగ్యం కూడా చాలా మంచిది. మన దగ్గర సింపుల్గా కూడా చేసి పెట్టేసుకోవచ్చు. దీంట్లోకి పెద్ద ఎక్కువ ఏమి అవసరం లేదు. ఇంట్లో ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకోవచ్చు. జీలకర్ర కొద్దిగా వేసుకోవాలి, ఒక అర స్పూన్కి. ఒక స్పూన్ వరిపిండి వేసుకోవాలి. వరిపిండి వల్ల క్రిస్పీగా అవుతుంది. లేక కార్న్ఫ్లోర్ కూడా వేసుకోవచ్చు. అవి వేసుకున్నాక ఉల్లిపాయలు వేసుకోవాలి. చిన్నపిల్లలు పచ్చిమిరపకాయలు గట్టా ఎక్కువ తినలేని వాళ్ళు ఉంటే కనుక పచ్చిమిరపకాయలు స్కిప్ చేసేయచ్చు, లేకపోతే పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. ఇవన్నీ కలిపేటప్పటికి ఆయిల్ పక్కన పెట్టుకోవాలి. ఇవన్నీ కలుపుకొని ఇవన్నీ చేసుకునేప్పటికి ఆయిల్ కాగుద్ది కాబట్టి దీంట్లో కొద్దిగా దీని సరిపడనంత ఉప్పు వేసుకోవాలి. ఇవన్నీ మొత్తం బాగా కలిసేలాగా కలుపుకోవాలి. మధ్యాహ్నం అప్పుడు పిల్లలు ఏదైనా టిఫిన్ గట్రా అడిగినప్పుడు ఇలా ఈజీగా చేసి పెట్టేసుకోవచ్చు. ఇడ్లీ పిండి కనుక ఉంటే కనుక దీంతోనే దోశల పిండి కూడా ఉంటే కనుక దోశల పిండితో కూడా వేసుకోవచ్చు. వేగిపోయి తీసేసుకోవాలి. ఈ కలర్ వచ్చే వరకు వేపుకొని తీసేసుకోవాలి. ఇలాగ చిన్న చిన్న పునుకుల్లాగా వేసేసుకుంటే ఇంటిల్లిపాటి మధ్యాహ్నం టిఫిన్ కింద తినచ్చు. ఈ ఆయిల్లో ఎన్ని పడితే అన్ని వేసేసుకోవాలి.
హై సిమ్లో కాకుండా లో కాకుండా మీడియం సైజు మంట మీద వేపుకోవాలి. కొద్దిగా వేగిన తర్వాత కలుపుకోవాలి. అలా కలుపుకుంటూ వేపుకోవాలి. వేగిపోయి తీసేసుకోవాలి. ఈ సర్వ్ చేసేసుకోవాలి.
కింద.
చెప్పండి. ఇడ్లీ పిండితో పునుకులు రెడీ అయిపోయింది. ఈ కనుక నచ్చినట్టయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, బెల్ ఐకాన్ ఫిక్స్ చేయండి. ఇది పిల్లలు అడిగిన ఎమ్మటే ఈజీగా చేసి పెట్టవచ్చు. సింపుల్గా అయిపోతుంది. 5-10 నిమిషాల్లో రెడీ అయిపోతాయి. పునుకులు రెడీ. దీనికి కాంబినేషన్ టమాటా సాస్ కానీ చట్నీ కానీ చాలా బాగుంటుంది.